హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది నిన్న వ్లాగ్ అండి, అంటే ఈవెంట్ అయిన Next day vlog అనమాట. నిన్న ఈవెంట్ నుంచి వచ్చి రాగానే 9:30కి పడుకున్నానండి. మార్నింగ్ మెలకువ రాలేదు, 6:30కి లెగిసాను నేను. ఇంకా 6:30కి లెగిసి అమ్మ పిల్లలిద్దరికీ స్కూల్ ఉందనేసి త్వరగా వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఇంట్లో నాకు వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయండి, బంగాళదుంపలు కూడా ఉన్నాయి. కానీ మనుకి పప్పు పెడితేనే లంచ్ బాక్స్ బాగా ఖాళీ చేసుకొస్తుంది. ఇంకా సరే ఈ బెండకాయలు ఇవన్నీ అది తినదు, ఇంట్లో అది ఉన్నప్పుడు వండి పెడదాంలే అనేసి ఇంకా నేనైతే పప్పు టమాటా అయితే వండుదామనేసి ఫస్ట్ కందిపప్పు అయితే నానబెట్టేశాను. తర్వాత ఇంకా అన్నం వండుదామనేసి బియ్యం కూడా కడిగేసి వాటర్ అయితే పోసానండి. ఇంకా స్టవ్ మీద పెట్టాను. నిన్న ఈవెంట్కి వెళ్ళాను కదా, అక్కడ హనీ సేల్కి పెట్టారని చెప్పాను కదండి. సో క్రియేటర్స్ అందరికీ శాంపిల్ కింద హనీ అండ్ తర్వాత ఏంటి కౌగి అయితే ఒక్కొక్క చిన్న చిన్న బాటిల్ ఇచ్చారండి. ఇవి శాంపిల్ బాటిల్స్, అంటే మనకు ఒక 20 ml 30 ml అలా ఉంటుందేమో మరి, చాలా తక్కువ, ఒక 3 స్పూన్స్ ఉన్నాయి అంతే. సో ఇది ఇచ్చారనమాట. ఇంకా హనీ ఎలాగో మా ఇంట్లోది నాకు టేస్ట్ నచ్చట్లేదని చెప్పాను కదా, ఇది ఎలా ఉందో చూద్దాం అనుకున్నాను. సో అది కలుపుతున్నాను అనమాట. అసలు ఎంత డిఫరెన్స్ ఉందండి కలర్ అయితేనే. అదేమో డార్క్ కలర్లో ఉంది, ఎల్లో I mean మొత్తం గంధం రంగు డార్క్లో ఉంది. ఇదేమో చాలా లైట్గా ఉంది, వేసినా వేసినట్టే లేదు. కరెక్ట్గా 3 స్పూన్స్ ఉన్నట్టున్నాయండి, నేను 2 స్పూన్స్ వేసాను. అయితే మా షానుకు తీపి సరిపోలేదండి, మొత్తం వేసేయమందనమాట. వద్దు రేపొద్దున కొంచెం డాడీ తీసుకొచ్చే వరకు అయినా అనేసి జస్ట్ 2 స్పూన్స్ వేసి కలిపించానండి. వీళ్ళ దగ్గర హనీ అయితే మాత్రము 1 లీటరు అంటే కేజీ హనీ 1000 రూపాయలు అంటండి. అర కేజీ అయితే 550 అనేసి చెప్పారు. ఇంకా తీసుకుంటే మనం కేజీ తీసుకుంటే 1000 రూపాయలకి అయితే వస్తుందనమాట. ఇంకైతే మాత్రము నేను షానుని లేపేశాను, అది లెగిసింది. అన్నం వార్చేసానండి. తర్వాత పిల్లలిద్దరికీ నేను స్నానం కూడా చేపించేశాను. పిల్లకి షానుకి స్నానం చేపించడానికి వెళ్ళడానికి ముందు స్టవ్ మీద అయితే మినపట్టు వేసి వెళ్ళాను. నేను పిల్లలిద్దరికీ స్నానం చేపించి వచ్చే లోపల మినపట్టు అయితే చక్కగా క్రిస్పీగా వేగిపోయి ఉన్నది. యాక్చువల్గా ఆ పిండితో ఇడ్లీ కూడా వేయొచ్చు, కానీ రుబ్బి 3 డేస్ అయిపోయింది. ఒక్కరోజే ఇడ్లీ వేసుకున్నాము. నిన్నేమో బయట తెచ్చుకుని తినేసాం కదా టిఫిన్లు. సో నిన్న ఇంకా ఇడ్లీ పిండి బయటికి తీసిందే లేదు, నా కోసం ఒక చిన్న మినపట్టు వేసుకున్నాను నిన్న అంతే. ఇంకా మళ్ళీ మా షాను ఇడ్లీ వేసినా తింటుందో తిందో అని మినపట్టు వేసానండి. తర్వాత అయితే పిల్లలిద్దరూ మినపట్లు ముక్కలు చేసి ఇచ్చేసాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా నేనైతే మాత్రము పప్పు ఉడికిపోయింది. ఈసారి పప్పు టమాటా ముక్కలు కోయకుండా మిక్సీ పట్టేసి పేస్ట్ వేసేసానండి. ఎందుకంటే ముక్క ముక్కల కింద ఉన్నాయనుకోండి పప్పు అంతా తుక్కు తుక్కులా అనిపిస్తుంది, అందుకనేసి మిక్సీ పట్టేసి ప్యూరీ కింద వేసేసాను. సో పప్పు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలిద్దరూ లంచ్ బాక్స్లో మెతుకు కూడా ఉంచకుండా ఖాళీ చేసుకొచ్చేసారండి. అలా పిల్లలు తింటే నాకు చాలా హ్యాపీ. వాళ్ళు తినే ఫుడ్ ఏమైనా మంచిగా ఉందంటే పప్పు. స్కూల్లో చక్కగా పప్పు అయితే బాగా తింటారు. రిపీటెడ్గా పప్పు, ఇడ్లీ, దోశ ఇవేనా ఉప్మాలేనా అని అడుగుతున్నారు. మా పిల్లలు ఏది తింటే నేను అదే చేస్తానండి. ఉప్మా అంటే మాత్రం మా పిల్లలకి చాలా ఇష్టము. నెక్స్ట్ నా కోసం నేను మినపట్టు వేసుకున్నాను.
నిన్న వ్లాగ్లో నేను మీకు ఈ గిఫ్ట్ చూపిద్దామని మర్చిపోయానండి, ఆ వీడియో క్లిప్ యాడ్ చేయలేదు. మీ హస్బెండ్కి ఏం గిఫ్ట్ ఇచ్చారక్క అని అడిగారు కదండి. మా వారికి అయితే ఇది ఇచ్చారండి. ఇది స్పీకర్ అండి. ఇది మనము ఫోన్లో నుంచి బ్లూటూత్ కనెక్ట్ చేసేసి సినిమా కానీ ఇంకా ఏమైనా యూట్యూబ్ వీడియోస్ ఏమైనా వినాలనుకుంటే చక్కగా దీనికి కనెక్ట్ చేస్తుంటే మంచి సౌండ్ వస్తుంది, చాలా బాగా వినిపిస్తుంది. నిన్నటి నుంచి ఇంకా మా ఆయన నేను ఇదే పనిలో ఉన్నాము. దీంట్లో వీడియోస్ అవి పెట్టుకుని వింటున్నాం అనమాట. వాయిస్ చాలా బాగా వస్తుంది. ఈ స్పీకర్ మా నాన్నకి ఇద్దాం అనుకుంటున్నానండి. మా నాన్నకి అలాగా సినిమా పాటలు అవి వినడం చాలా ఇష్టం.
టైం అయితే 1:30 అవుతుందండి. ఇప్పుడు వరకు ఎడిటింగే చేసుకున్నాను. ఇంక ఇదిగోండి అజియో నుంచి బట్టలు వచ్చాయి. ఒకసారి ట్రై చేద్దామనేసి ఫ్రెష్ అయిపోయాను. వీటిని అయితే ట్రై చేస్తాను. తర్వాత అంటే నేను సెట్ అవుతున్నాయా లేదా అంటే, నేను సైజులు కొంచెము ఎప్పుడు స్మాల్ సైజ్ పెట్టుకునేదాన్ని, కరెక్ట్గా సెట్ అయ్యేది. ఈసారి ఏం చేశానంటే లార్జ్ పెట్టుకున్నానండి. అంటే మీడియం ఒకటి లార్జ్ ఒకటి పెట్టాను. సైజుని చూసుకుని మరి సరిపోతాయా లేదా చెక్ చేసుకుంటాను. ఒకవేళ సరిపోతే మళ్ళీ రిటర్న్ పెట్టేసుకున్నాను అనుకో, స్మాల్ సైజు బుక్ చేసుకోవచ్చు కదా నేను పెట్టిన దానికన్నాని. సో ఒకసారి ట్రై చేస్తాను, బాగుంటే ఉంచుకుంటాను, లేదంటే రిటర్న్ పెట్టేస్తాను. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కలిపి ఒకసారి ట్రై చేసి ఒక షార్ట్ అయితే పెడతానండి. జస్ట్ ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను, ఇంకా బొట్టు పెట్టుకోలేదు అందుకనేసి. ఇయర్ రింగ్స్ నేను తీసాను కదా, ఇప్పుడు పెట్టుకోవాలి. ఇంకా అన్నం తినేసి షాను తీసుకొచ్చాక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా పని ఉంది, ఆ పని అయితే పూర్తి చేయాలండి. ఫస్ట్ అయితే ఇది ఓపెనింగ్ వీడియో తీసుకోవాలి కదా, ఓపెనింగ్ వీడియో తీసుకుంటూ దీన్ని అయితే ఓపెన్ చేసేసి ట్రై చేసేసి బాగుంటే ఓకే, లేదంటే వెంటనే ఇప్పుడు రిటర్న్ పెట్టేస్తాను. డ్రెస్సులు అయితే వేసుకుని చూసానండి, చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీగా ఉన్నాయి డ్రెస్సెస్ అయితేని. కాకపోతే నేను పొట్టిగా ఉంటాను కదా, అవి చాలా లాంగ్ అయిపోయినాయి. ఇంకా నేను ఇవేమీ ఎక్స్చేంజ్ పెట్టాలనుకోవట్లేదు, ఎందుకంటే బాడీ ఫిట్టింగ్ అంతా నాకు కరెక్ట్గా సరిపోయింది, సైజ్ కూడా సరిపోయింది. సో నేను వాటిని అయితే ఎక్స్చేంజ్ ఏం పెట్టాలనుకోవట్లేదు. కాకపోతే మిషన్ దగ్గర ఇచ్చి మళ్ళీ ఇప్పుడు అవి ఆల్ట్రేషన్ చేయించుకోవాలి. మరీ టూ లాంగ్ ఉన్నాయి అనమాట అవి. నా సైజ్కి కొంచెం నేను అవి కట్ చేయించడమో లేదా మడత వేపించి కుట్టించడమో ఏదో ఒకటి చేస్తాను. ఇంకా మళ్ళీ మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇప్పటికీ నేను మొత్తం 5 తీసుకున్నాను కదా, మొన్న కాటన్వి 3 3 పేర్ సెట్స్ తీసుకున్నాను, అవి 3000 అని చెప్పాను కదా. వాటి ఆల్ట్రేషన్కి ఒక్కొక్క డ్రెస్కి 100 రూపీస్ కాడికి మొత్తం నాకు 300 రూపీస్ అక్కడ అయ్యిందండి. మళ్ళీ ఇప్పుడేమో 2 డ్రెస్సులు తీసుకున్నాను. ఇవి ఎంత పడ్డాయి? 1150 రూపాయలు పడ్డాయి ఇవి. మళ్ళీ ఇప్పుడు ఇవి 2 డ్రెస్సులు ఆల్ట్రేషన్ ఇంకొక 100 రూపీస్. ఇలా మొత్తానికి డ్రెస్సెస్ పేరు చెప్పి నేను ఎంత 4500 వరకు ఖర్చు పెట్టానండి. ఇంక ఇదే లాస్టు. ఇప్పుడు కొన్నాను కదా, మళ్ళీ ఒక 2-3 ఇయర్స్ వరకు బట్టల జోలికి వెళ్ళొద్దు అనుకుంటున్నాను. అయ్య బాబోయ్, 5000 ఖర్చు పెట్టేశానని అనిపిస్తుందండి నాకు బట్టలకి. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడప్పుడే ఏం కొనను, ఇవి ఇంకా ఇవే యూజ్ చేస్తూ ఉంటాను. నా దగ్గర ఉన్న పాతవి ఇవి కలిపి యూజ్ చేస్తాను. తర్వాత ఎవరైనా కొలాబరేషన్కి పంపిస్తే అవి తీసుకుని అవి వాడతానేమో తప్పించి నేనైతే ఇంకా ఇంత మనీ పెట్టయితే ఇంకా డ్రెస్సులు అయితే కొనాలనుకోవట్లేదండి. ఇంకైతే మాత్రం మార్నింగే వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. అవి కూడా దుప్పట్లు వేసాను. అవి అయితే ఇంకా ఆరేసేసి షానమని స్కూల్ నుంచి తీసుకురావాలి, టైం అయిపోయింది. తర్వాత నిన్న హడావిడి హడావిడిగా వెళ్ళిపోయాం కదా, మంచం మీద బట్టలన్నీ అలాగే ఉండిపోయినాయి. వాటిని మడతలు పెట్టాలి. నిన్న తీగల మీద బట్టలు కూడా తీయకుండా వెళ్ళిపోయాను, అవి తడిచిపోయి అలా ఉండిపోయినాయి అనమాట. ఇప్పుడు ఆరిపోయినాయి, అవి కూడా తీయాలండి. ఫస్ట్ అయితే నేను బట్ట ఆరేసేస్తూ ఉంటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి.
ఇంకా అయితే మాత్రం నేను బట్టలు ఎప్పుడో మార్నింగ్ వేసానండి వాషింగ్ మిషన్లోని, అవి అయితే ఆరేయలేదు. ఇంకా వాటిని అయితే తీసి ఆరేస్తున్నాను అనమాట. ఇవి మార్నింగే అయిపోయినాయి 10:30 ఆ టైంకి. కానీ ఇంక ఇవి ఆరేస్తూ కూర్చున్నానంటే ఇంకా ఎడిటింగ్ ఇంకా లేట్ అయిపోతుంది అనేసి ఇంకా ఎడిటింగ్లో కూర్చున్నాను. ఇంక ఎడిటింగ్లో వన్స్ కూర్చున్నాను అనుకోండి 10 o'clockకి 1 o'clock వరకు ఇంక ఎడిటింగ్ పనులే సరిపోతాయి. వ్లాగ్ ఎడిట్ చేస్తాను, మళ్ళీ రోజు వీడియో అంతా షార్ట్ని ఎడిట్ చేసుకుంటూ కూర్చుంటాను. ఇంకా వాటికి వాయిస్ ఓవర్ ఇవ్వడం మీ మధ్యలో అవ్వట్లేదు అనమాట. ఇంకా మళ్ళీ నైట్లో ఇంకొక 1 అవర్ అలా కూర్చుని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకండి ఈరోజు కూడా నైటే ఇస్తున్నాను వాయిస్ ఓవర్ అయితేని. ఇంకా చాలా ఫుటేజ్ ఉంది, అదంతా ఎడిట్ చేశాను కానీ వాయిస్ ఇవ్వలేదు. వాయిస్ ఇచ్చేస్తే ఆ ఫుటేజ్ మొత్తాన్ని డిలీట్ చేసేస్తే నాకు కూడా కొంచెం ఫోన్ అయితే ఖాళీ అవుతుందనమాట. ఇంకైతే మాత్రము ఈ దుప్పట్లు ఎప్పుడు హ్యాండ్ వాష్ చేసుకునేదాన్ని అండి. ఇంకా టైం సెట్ అవ్వక వాషింగ్ మిషన్లో వేయడము అసలు దుప్పళ్ళు వదులుతున్నట్టే అనిపించట్లేదు. నేనైతే హ్యాండ్ వాష్ చేసుకుని గంజి పెట్టి నీరుమందు పెట్టి చక్కగా ఆరేసుకునేదాన్ని. ఈ ఇంట్లో బట్టలు మెయిన్గా దుప్పట్లు ఉతకడము కుదరట్లేదు. ఆ బాత్రూంలో ఇంత దుప్పటి వెడల్పుగా వేసుకుని ఉతకడానికి అవ్వట్లేదు. తర్వాత ఏంటంటే గంజి పెట్టి ఆరేద్దామన్నా తీగల మీద కుదరట్లేదు. ఇంకా నాకు కూడా టైం ఉండట్లేదు. ప్లస్ వాషింగ్ మిషన్ మీద డిపెండ్ అయిపోయి బద్ధకం ఒకటి వచ్చేసిందండి. సో ఇంకా బట్టలు అయితే అసలే ఉతకట్లేదు. ఆ పిల్లల స్కూల్ బ్యాగ్లు ఎప్పటి నుంచో ఉతకాలి, నానబెట్టాలి అనుకుంటున్నాను తప్పించి ఉతకట్లేదు. కొంతమంది వాషింగ్ మిషన్లో వేసేయచ్చు అనేసి అంటున్నారు, పిల్లో కవర్ చుట్టూ వేసేయచ్చు అంటున్నారు. కానీ నాకు ఆ జిప్పులు అవి తగిలేసి వాషింగ్ మిషన్ ఏమైనా పోతుందేమో ఎందుకు వచ్చిందిలే అనేసి ఊరుకుంటున్నామట. కరెక్ట్గా ఈ జూలై కదా, జూలై 21కి ఎప్పుడుకో 1 ఇయర్ అవుతుందండి వాషింగ్ మిషన్ కొనుక్కుని. చక్కగా పనిచేసింది 1 ఇయరు నాకు. ఈ 1 ఇయర్లో అందుకేనేమో 5 kgs wait పెరిగిపోయాను. ఈ డ్రెస్ ఇదివరకు వేసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోయేదండి, ఇప్పుడు అసలు నాకు సరిపోవట్లేదు. చేతుల దగ్గర అవి బిగువైపోయినాయి, మళ్ళీ కుట్లిప్పాలేమోని టైట్ అయిపోయింది అనమాట. సో దాన్ని బట్టే తెలుస్తుంది పాత బట్టలన్నీ టైట్ అయినాయి అంటే లావ్ అయ్యానని. కానీ అక్కడ యూట్యూబ్ నిన్న ఈవెంట్కి వెళ్ళాను కదా, సోషియా వుడ్ ఈవెంట్కి, అక్కడ నువ్వు వీడియోలో లావుగా కనిపిస్తావు భవాని, బయట ఏమో సన్నంగా ఉన్నావు, స్లిమ్గా ఉన్నావు అనేసి అంటున్నారండి. ఇంకా స్లిమ్గా ఉండేదాన్ని కానీ ఇప్పుడే. అండ్ ఇంకా ఏంటంటే థైరాయిడ్ ట్యాబ్లెట్లు ఒకటి ఇర్రెగ్యులర్గా వేసుకుంటున్నాను, మర్చిపోతున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ పిల్లలు స్కూల్ హడావిడి హడావిడిగా లెగుస్తున్నాను, వంటగదిలోకి వచ్చి వంట స్టార్ట్ చేయడం మర్చిపోయి ఎప్పుడో నేను తాయితీగా టిఫిన్ తినే ముందు అయ్యో బిల్లు వేసుకోలేదని గుర్తొచ్చి అప్పుడు వేసుకుంటున్నాను అనమాట. కానీ మనము ఒకవేళ మర్చిపోయామనుకోండి ఎర్లీ మార్నింగ్ వేసుకోవడము థైరాయిడ్ ట్యాబ్లెట్ని, లేట్ అయినా కూడా పర్వాలేదు, ఖచ్చితంగా ట్యాబ్లెట్ మాత్రం వేసుకోవాలి, స్కిప్ చేయకూడదు అనమాట. సో ఒక్కో రోజేమో నాకు కుదరకపోతే పూర్తిగా మర్చిపోతే ఒక్కో రోజు స్కిప్ చేసేయడం ఒకటి అవుతుంది. అదొక ఇర్రెగ్యులర్ వల్ల ఏమో మరి.
ఇలా వెయిట్ గెయిన్ అవుతాము, హెయిర్ ఫాల్ రావడము ఇలాగనమాట. ఒక్క థైరాయిడ్ ఉంటే చాలండి అన్ని నొప్పులు, అన్ని బాధలు అన్నీ వచ్చేస్తాయి. ఒక్క థైరాయిడ్ గ్లాండ్ మాత్రం సరిగ్గా పనిచేసేలాగా చూసుకోవాలి. నాకు ఈ థైరాయిడ్ వల్ల రిపీటెడ్గా బోన్స్ పెయిన్స్ వస్తాయి అనమాట. ఇంకా డాక్టర్ నీకు థైరాయిడ్ ఉంది కదా, అప్పుడప్పుడు ఇంకా కాల్షియం సప్లిమెంట్లు తీసుకోవాలి తప్పదు అంటారనమాట. ఇక్కడ నేనైతే జీడిపప్పులు తింటున్నానండి. జీడిపప్పులు తింటూ యూట్యూబ్లో ఎవరెవరు ఏ వీడియోస్ పెట్టారో అవన్నీ చూసుకుంటూ ఇక్కడైతే గిన్నెలు అయితే కడిగేసుకుంటున్నాను. నా వీడియోస్ నాకే చూసుకోవాలనిపిస్తుంది, కానీ నా ఫోన్లో నేను నా వీడియోస్ని చూసుకోకూడదు అనమాట. సో మా ఆయన ఫోన్లో చూడొచ్చు. మా ఆయన ఏమో నేను చూడాలి కదా, నువ్వేం చెప్పావు అది వినాలి కదా అనేసి ఆయన అయితే అసలు ఇవ్వరు, ఆయనే చూస్తారు నా వీడియోస్ని. ఇంకా నేను ఎడిట్ చేసి నేను చూసుకోవచ్చు, కానీ ఇంకా ఎడిటింగ్ చేసి చేసి ఉంటానేమోనండి, ఎడిట్ చేసి నాకు ఇంకా చూడబుద్ధి కాదు. యూట్యూబ్లో ఎలా వచ్చిందా చూడాలనుకుంటాను, కానీ ఇంకా నా ఫోన్లో నేను సేమ్ నెట్తో అస్సలు చూడకూడదు అనమాట. అదొక రూల్ ఉంది యూట్యూబ్లోని. సో ఇంకా అలా చూడను. ఇంకైతే మాత్రము గిన్నెలు కడుక్కోవడం అయితే స్టార్ట్ చేశానండి. మొన్న గుత్తొంకాయ కూర వీడియోకి చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు కదండి. అండ్ నిన్న ఈవెంట్కి వెళ్ళిన దానికి కూడా చాలా బాగున్నా భవానీ అని చాలామంది కామెంట్స్ పెట్టారు. నిన్న అండ్ మొన్న వీడియోస్కి కామెంట్స్కి నేను అసలు రిప్లై ఇవ్వలేదు, నాకు రెస్పాండ్ అయ్యేంత టైం కూడా దొరకలేదు. సో కంప్లీట్గా మీకు రిప్లైలు ఇచ్చింది మా హస్బెండేనండి. సో ఎవరైతే రెసిపీని షేర్ చేస్తూ కామెంట్స్ పెట్టారో అవైతే స్క్రీన్ షాట్లు కూడా తీశాను. ఈసారి అలా ఫాలో అవ్వని చెప్పారు. ఆ రోజంతా నేను ఈవెంట్లో ఉన్నాను కదా, సో మా హస్బెండ్ అయితే ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆయన రిప్లైలు ఇచ్చేసారనమాట. నేను అసలు ఆ వీడియోకి వచ్చిన ఒక్క కామెంట్ చూడలేదు. నేను అడిగాను కదా మీకేమన్నా తీరని కోరికలు ఉన్నాయా అనేసి, అవి ఎవరు ఏమేమి పెట్టారు, ఎవరి కోరికలు ఏంటి అన్నది కూడా నేను చదవలేదండి. తర్వాత ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు చదవాలి. ఇంకా ఆ రోజంతా ఈవెంట్లో గడిచిపోయిందా. నిన్నంతా మాత్రము వచ్చిన తర్వాత ఈవెంట్ వ్లాగ్ని ఎడిట్ చేసుకోవడము, తర్వాత ఇంట్లో పనులు, ఈ బట్టలు మడతెట్టుకోవడం ఇలా సరిపోయింది. ఇంకా మా హస్బెండే 2 రోజులు కామెంట్స్ మొత్తానికి రిప్లై అయితే తను ఇచ్చారు. ఇంకా చాలా ఉన్నాయండి, అందరూ చాలా బాగున్నా భవానీ అనేసి అయితే కామెంట్స్ పెట్టారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకైతే మేము డిన్నర్ చేసేసాము. డిన్నర్ అయ్యేసరికి టైం 8 అయ్యింది. 8 to 9 లేదా 10 o'clock వరకు పిల్లల్ని చదివించాలని టైం పెట్టుకున్నామని చెప్పాను కదండి. సో నేను మా ఆయన పిల్లలిద్దరిని వేసుకుని కూర్చొని చదివిస్తున్నాం అనమాట. మనుకి ఇప్పుడు హిందీ దాంట్లో వేసేసాం కదండి, తెలుగు నుంచి సెకండ్ లాంగ్వేజ్ హిందీలోకి మార్చేసాం కదా. దీనికి ఏమో స్టార్టింగ్ నుంచి నేర్పించాల్సి వస్తుంది. అంటే యూకేజీలో కూడా హిందీ అయ్యి ఉంటే ఇంత ఇబ్బంది అవ్వకపోయేది, కానీ హిందీ నాకే పూర్తిగా రాదు. ఇంకా దీనికి నేర్పించడము నాకు ఇంకా కొంచెం కష్టంగా ఉంటే షానమ్మ నువ్వే నేర్పించాలి, చెల్లికి ఇంట్లో హిందీ టీచర్వి నువ్వేనే తల్లి అనేసి అంటే అది సరే మమ్మీ నేను నేర్పిస్తాను అంటుంది. ఇక్కడైతే షాను స్కూల్లో ఒక బొమ్మ అయితే నేర్చుకుందంటండి. ఇప్పుడు వాళ్ళ డాడీకి నేర్పిస్తానని, నేను ఎలా వేస్తున్నానో చూడు డాడీ, నువ్వు కూడా నేను వేసినట్టే వేయాలి అనేసి వాళ్ళ డాడీకి అయితే పనిగట్టుకుని నేర్పుతుంది. ఇప్పుడు వేయలేదనుకోండి అది దానికి ముఖం మాడిపోద్ది అనమాట, నేను చెప్పింది చేయట్లేదు డాడీ నువ్వని ఫీల్ అయిపోతుంది.
ఇంకందుకని వాళ్ళ డాడీ అయితే వాళ్ళ షాను ఎలా వేస్తుందో చూసుకుంటా డాడీ అయితే వేస్తున్నారు. ఇంకా నేనైతే మాత్రం మనుకి హిందీ నేర్పిస్తున్నానండి. ఇంకా ఈ రోజైతే అసలు ఇంకా చెవిలీలు పెట్టలేదు, ఇయర్ రింగ్స్, ఎందుకంటే చెవి బాగా సాగిపోయింది కదా. రేపొద్దున్న నేను నిన్ను ఈఎన్టీ దగ్గరికి తీసుకెళ్తాను, డాక్టర్ దగ్గరికి చూపిద్దాము, ఏమన్నా స్టిచెస్ చేస్తారేమో అని మా హస్బెండ్ అన్నారు. ఇంకా రేపొద్దున్న ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమన్నా స్టిచెస్ వేయించాలి. దట్టు ఇంకా రేపు కొంచెం హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది. ఏంటంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళకి చలికాలం వచ్చినప్పుడు మోకాళ్ళ నొప్పులు బాగా వస్తాయంటండి. ఇది నేను నా పెళ్ళైన దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. అంతకుముందు బిఫోర్ మ్యారేజ్ అంత కాల్షియం డెఫిషియన్సీ ఉండేది కాదు. ఎప్పుడైతే బ్రెస్ట్ మిల్క్ని ఫీడింగ్ చేస్తూ వచ్చానో అప్పటి నుంచి నాకు బోన్ పెయిన్ అన్నది స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా థైరాయిడ్ ఉంటే ఇది కామన్ అనేసి అంటున్నారు డాక్టర్స్. అప్పుడప్పుడు ఇలాగ సప్లిమెంట్స్ తీసుకుంటాను, తగ్గిపోతాయి. కానీ నాకు రెగ్యులర్గా ఏమి రాదు. కాకపోతే ఏంటంటే చలికాలంలో మాత్రమండి మోకాళ్ళు చాలా నొప్పి వస్తుంది. ఇలా బాసి పట్టం వేసుకుని కూడా కూర్చోలేకపోతున్నాను. కాసేపు కూర్చున్నానంటే కాళ్ళు ఇలా సాపలేకపోతున్నాను అనమాట. అలా నొప్పి వస్తుంది అంటే డాక్టర్ ఏమన్నారంటే చలికాలంలో ఇంక ఇది తప్పదమ్మా అలాగే వస్తుంది అనేసి అన్నారు. ఎప్పుడో వెళ్ళినప్పుడు చాలా అసలు ఇప్పటికి వచ్చి 1.5 ఇయర్ అయిపోయిందేమో, నాకు నొప్పులు లేవు, చాలా బాగుంది. ఇప్పుడు మళ్ళీ చలికాలం మొదలైంది కదా, కొంచెం స్లో స్లోగా నొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంది. సో నాకు అసలే హెల్త్ గురించి ఎక్కువ కేర్ తీసుకుంటానండి. ఇంకా అది కూడా చెప్దాము డాక్టర్కి, మళ్ళీ ఏమైనా సప్లిమెంట్స్ ఇస్తారేమో అనేసి అంటే సరే రేపు తీసుకెళ్తాను, ఈఎన్టీ పని కూడా అయిపోతుంది అనేసి అన్నారన్నమాట. ఇంక ఇక్కడైతే మాత్రము క్రియేటర్స్ అందరూ ఒక్కొక్కరుగా ఈవెంట్కి వెళ్ళొచ్చారు కదండి, వాళ్ళ వ్లాగ్స్ పెట్టారు, చూస్తున్నాను.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదిగోండి, జస్ట్ ఇప్పుడే ట్రైపాడ్ వచ్చింది. ఈ ట్రైపాడ్ నేను అమెజాన్లో బుక్ చేశానండి. అయితే మొన్న వచ్చింది, ఇది ఓపెన్ చేసేసి వచ్చేసింది ప్యాకింగ్. అయితే ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఒక పార్ట్ అయితే మిస్ అయిపోయింది అనమాట. మొబైల్ పెట్టుకునే హోల్డర్ మిస్ అయిందనేసి మళ్ళీ రీప్లేస్మెంట్ పెట్టాను. మళ్ళీ సేమ్ అదే ట్రైపాడ్ వచ్చిందండి. అంటే మళ్ళీ అంటే మా దగ్గర ఇప్పుడు తీసుకెళ్లారు, ఇది కొత్తది వచ్చింది. మళ్ళీ దీంట్లో కూడా మొబైల్ హోల్డర్ మిస్ చేస్తారనమాట. మనం కొనుక్కునేదే మొబైల్ పెట్టుకోవడానికి కదా ఈ ట్రైపాడ్. మొబైల్ హోల్డర్ లేకుండా నేను ఏం చేసుకుంటాను ఈ ట్రైపాడ్ని? మళ్ళీ ఇంకైతే సారి గట్టిగా కంప్లైంట్ ఇస్తూ మేమైతే మళ్ళీ రిటర్న్ పెడుతున్నాము. మళ్ళీ ఇంకోటి బుక్ చేసుకోవాలి. నాకేమో ఎత్తు ట్రైపాడ్ లేక ఇబ్బంది అయిపోతుంది. చిన్న ట్రైపాడ్తో బకెట్లు ఎట్టుకుని అవి ఎట్టుకుని వీడియో షూటింగ్ చేయాల్సి వస్తుంది. చిన్న ట్రైపాడ్కి కింద స్టాండ్ ఉంది, అదేమో బాగా హైట్ అనమాట. సో ఇబ్బంది అవుతుంది అనేసి ఇప్పుడు ఒక ట్రైపాడ్ అయితే బుక్ చేసుకుంటున్నాను. కానీ ఇదేమో ఎన్నిసార్లు చేసినా ఈ మొబైల్ హోల్డర్ లేకుండా సగమే వస్తుంది. ఇది ఈ కింద ఇదిగోండి ఈ హోల్డర్ చూపిస్తాను, ఇది ఉంది కదా, ఈ పార్ట్ మిస్ అయిపోతుంది. ఇది లేకపోతే ఫోన్ పెట్టుకోలేము మనము. సో అదనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night. Bye bye. మమ్మల్ని బాయ్ చెప్తా తాగండి. బాయ్ బాయ్ చెప్పు మరి.
Bye.
Bye bye.